చంద్రబాబుకు రెండు చెవుల్లోనూ మోదీ కాలీఫ్లవర్ పెట్టాడని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం చింతామోహన్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి పాలన వచ్చే ఒకటిన్నర మాసం కూడా కాలేదని గుర్తు చేశారు. ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం అవివేకమన్నారు. కనీసం రెండు సంవత్సరాల తరువాత పాలకులను ప్రశ్నించడం ధర్మమన్నారు. అలిపిరి జూ పార్క్ వద్ద ఉన్న ఏడు ఎకరాల స్థలాన్ని ప్రజా ప్రయోజనాలకు మరియు నివాసాలకు ఉపయోగించాలని కోరారు. చంద్రబాబు జగన్ల పాలనలో పోలవరం ఊసేయలేదన్నారు. జగన్ దెబ్బకు ఏపీ ఆర్థిక పరిస్థితి నాశనమైందన్నారు. కూటమి పాలన ఇక కుంటి పాలనేనన్నారు. వైకాపా పాలనలో రెవెన్యూ వ్యవస్థ దోపిడీకి కేరాఫ్గా మారిందన్నారు. మదనపల్లిలో ఫైల్స్ దగ్ధం దోపిడీలకు ఉదాహరణ అన్నారు. అలాగే తిరుమల శ్రీవారి దర్శనం ప్రతి మంగళవారం స్థానికులకు కేటాయించాలని కోరారు. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా అర్హులైన వారికి లోన్లు మంజూరు చేయాలని కోరారు. ప్రతిరోజు వీఐపీ మరియు బ్రేక్ దర్శనాల లిస్టును టీటీడీ వెబ్సైట్లో పొందుపరచాలన్నారు. రాష్ట్ర పాలన పారదర్శకంగా ఉండాలని కోరారు.
చంద్రబాబు నాయుడు చాలా తెలియగలవాడు, కానీ మోడీ మాత్రం చంద్రబాబు నాయుడు చెవులో దూరిపోయే తెలివి ఎక్కువ. మరి చంద్రబాబు నాయుడికి కేంద్ర బడ్జెట్లో అందరికీ రెండు చెవులు ఉంటాయి, చంద్రబాబు నాయుడు గారు కూడా రెండు చెవులు ఉన్నాయి. రెండు చెవుల్లో రెండు మల్లెపూలు పెట్టారు. ఇంకా బాగా చెప్పాలంటే రెండు చెవుల్లో కాలీఫ్లవర్లు పెట్టారు, పెద్ద పెద్ద ఫ్లవర్లు. మన చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ అంటాడు. ఏపీ అంటే ఏందయ్యా అని అంటే ఒకటి ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటాడు. మొన్న కేంద్ర బడ్జెట్లో పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు నేను కలిస్తే నవ్వుకుంటున్నారు, పెట్టాడా చెవులో పువ్వు పెట్టాడా అని నవ్వుకుంటున్నారు. ఏముంది, ఆయన అమరావతికి ఇస్తానంటాడు నిధులు, ఏముంది ఇచ్చేదానికి? ఏమీ ఇవ్వలేడు. కాంగ్రెస్ పార్టీ చెప్పింది గ్రాంట్ ఇస్తాము, మరి ప్రత్యేక హోదా ద్వారా గ్రాంట్ ఇస్తాము అని చెప్పింది. మోడీ ఏమిచ్చాడు ఈరోజు? గ్రాంట్ ఇవ్వలేదు, నేను అప్పులు ఇస్తానంటాడు, పదిహేను వేల కోట్లు అప్పులు ఇస్తానంటాడు. ఏం చేసుకోను? స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఇస్తుంది అప్పు అడిగితే, ఎందుకంటే ముప్పై వేల ఎకరాల్లో ఉంది కాబట్టి స్థలం. ఆయన చెప్పే విధంగా ఆయనకు తెలీదు, ఎవరికి? చంద్రబాబు నాయుడికి తెలియదు, మోడీ గారికి తెలీదు రహస్యం. ఎట్టి పరిస్థితుల్లో ఆర్థిక సంస్థలు ఆర్థిక సంస్థలు డబ్బు ఇవ్వవు అమరావతికి.